Hi friends, welcome back to our channel. జనరల్గా చెప్పాలంటే అందరికీ మిస్టరీస్ అంటే చాలా ఇష్టం. ఏదన్నా మిస్టరీ గురించి చెప్తున్నా, ఎవరేమన్నా చెప్తున్నా మన చెవి ఆటోమేటిక్గా అది విందామని చాలా ప్రయత్నిస్తుంది. అలాగా మనం చిన్నప్పటి నుంచి చాలా మిస్టరీసే విన్నాం. నేను నా చిన్నప్పటి నుంచి విన్న మిస్టరీస్లో ఇదొకటి, the 9 unknown men of Ashoka. ఈ థియరీ ఎంతవరకు నిజం అనుకోవాలి, ఎంతవరకు అబద్ధం అనుకోవాలి, ఈ థియరీ గురించి మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's dive into our video.
అసలు థియరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. అస్సాం నుంచి బలూచిస్తాన్ వరకు, పాకిస్తాన్ నుంచి ఇరాన్ వరకు విస్తరించిన మహా సామ్రాజ్యం మౌర్య సామ్రాజ్యం. ఆ మౌర్య సామ్రాజ్యానికి మూడో మహారాజా అశోకుడు. అశోకుడు 268 సామాన్య శక పూర్వం నుంచి 232 సామాన్య శకం పూర్వం వరకు పరిపాలించాడు. తాను పరిపాలించిన కాలంలోనే 261 BCEలో కళింగ యుద్ధం చేశాడు. కళింగ యుద్ధం చేసి ఒరిస్సాను గెలుచుకున్నాడు. ఇదంతా మనకు తెలిసిందే. ఒరిస్సాను గెలుచుకున్న తర్వాత తాను కళింగ యుద్ధంలో చూసిన మరణాలను చెల్లించిన అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించాడు. బౌద్ధం స్వీకరించిన తర్వాత తను తన పూర్వీకులు అందరూ పొందుపరిచిన జ్ఞానాన్ని చెడ్డవారి చేతిలో పెడితే ఇంకా ఇంతకు మించిన నాశనాలు జరుగుతాయని తెలిసి ఆ జ్ఞానాన్ని 9 భాగాలుగా విభజించి, మన భాషలో చెప్పాలంటే ఒక సీక్రెట్ సొసైటీని నిర్మించి ఆ 9 భాగాలని 9 మందికి ఇస్తాడనమాట. అంటే ఈ 9 భాగాల్లో ఏమన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వస్తే మీరు మళ్ళీ ఈ బుక్స్లో యాడ్ ఆన్ చేయండి అని చెప్పి అలా ఆ 9 మంది ఫామ్ అయ్యారు. దాన్నే ఇప్పుడు మనం the 9 unknown men of Ashoka అని పిలుచుకుంటున్నాం. ఇప్పుడు ఆ 9 మంది దగ్గర ఉన్న పుస్తకాల్లో ఏమేమి ఉందో మనం చూద్దాం. నెంబర్ 1 ఫిజియాలజీ, అంటే ఒక స్పర్శతో ఎదుటి వ్యక్తిని ఎలా చంపొచ్చు, ఆత్మరక్షణ కళ, యుద్ధ కళ, వీటి గురించి ఈ బుక్లో ఉంటుంది. నెక్స్ట్ కమ్యూనికేషన్, మనకు తెలిసిందే కదా, రామాయణం మహాభారత కాలాల్లో పక్కవారితోనే కాదు వేరే గ్రహాల్లో ఉన్న వాళ్ళతో, వేరే లోకాల్లో ఉన్న వాళ్ళతో మనోళ్ళు కమ్యూనికేట్ చేశారు. అది ఎలానో ఈ బుక్లో ఉంటుందట. గ్రావిటీ, వేదకాలంలో వధించిన విమానాలు, ఎయిర్ క్రాఫ్ట్లు, ఇలా ఏరోప్లేన్లు, ఎయిర్ క్రాఫ్ట్లకు సంబంధించిన వివరాలన్నీ ఈ బుక్లో ఉంటాయి. మైక్రోబయాలజీ అంటే మెడిసిన్స్ గురించి లేదా బయోటెక్నాలజీ గురించి ఈ బుక్లో ఉంటుంది. ప్రాపగాండా, ఇప్పుడు మనందరికీ చాలా కావాల్సిన పుస్తకం అనుకోండి. ప్రాపగాండా ఎలా చేయాలి, సైకలాజికల్గా వేరే వాళ్ళతో ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అని ఈ బుక్లో ఉంటుంది. కాస్మాలజీ, యూనివర్స్ గురించి చదువుకోవటం. ఆల్కమీ, అంటే ఒక మెటల్, ఒక బంగారం నుంచి ఇనుపను కానీ, ఇనుము నుంచి బంగారం కానీ, ఇలా మెటల్ నుంచి మెటల్ కల్లా ట్రాన్స్ఫర్ చేయాలి. మనకు తెలిసినంత వరకు వేగవంతమైంది కాంతి. ఆ కాంతి వేగాన్ని ఎలా తగ్గించాలి, ఎలా పెంచాలి, కాంతితో ఆయుధాన్ని ఎలా తయారు చేసుకోవాలని ఈ బుక్లో ఉంటుందట. సోషియాలజీ, ఫైనల్గా సోషియాలజీ అంటే ఒక మనిషి ఎలా బతకాలి సమాజంలో అని చెప్పి ఈ బుక్లో ఉంటుంది. ఇవి ఈ 9 పుస్తకాలు. ఈ 9 పుస్తకాలని, ఈ థీరీని బలపరిచే పాయింట్స్ కొన్ని ఉన్నాయి. అంటే ఈ థీరీ నిజమే అని చెప్పే పాయింట్స్ కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. Number 1, cholera vaccine. Cholera vaccine కనుక్కునే టైంలో ఈ 9 మందిలో ఉన్న మైక్రోబయాలజీ బుక్లో ఉన్న పర్సన్ ఈ కలరా వ్యాక్సిన్ కనుక్కోవడానికి హెల్ప్ చేశాడని ఒక థీరీ ఉంది. అండ్ నెంబర్ 2 వచ్చేసి మన Indian space research programme ISRO తెలుసు కదా, ఇస్రోకి ఫాదర్ లాంటి వారు విక్రమ్ సారాభాయ్. ఆయన ఈ 9 మంది ఉన్న వాళ్ళలో వాళ్ళ ఫ్యామిలీస్లో ఒకరని, ఆయన దగ్గర ఉన్న పుస్తకంలోని జ్ఞానంతోనే ఆయన ఇదంతా చేయగలిగారని ఒక థియరీ ఉంది. అలాగే మన ఇండియన్ సైంటిస్ట్ అయిన జగదీష్ చంద్రబోస్ గారి మీద కూడా ఇదే థియరీ ఉంది. ఆయన ఒక ఫిజియాలజిస్ట్ అండ్ షార్ట్ వేవ్స్ మీద వాటి మీద వర్క్ చేశారు. అండ్ లాస్ట్ వచ్చేసి చాలామంది నమ్మేది గంగా జలంలో ఈ 9 మందిలో ఉన్న పర్సనే వచ్చి ఏదో కెమికల్స్ కలిపారని, అందుకే ఇప్పటి వరకు ఎంతమంది స్నానాలు చేసినా ఎవరికి ఏ రోగం రాలేదని నమ్ముతారు. ఇది ఫ్రెండ్స్ మామూలుగా ఉన్న థీరీ. ఈ థీరీలో ఇప్పుడు మనం కొంచెం మనకున్న నాలెడ్జ్తో ఆలోచిద్దాం. అండ్ ఫస్ట్ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే కమ్యూనికేషన్ బుక్. మహాభారతం రామాయణం టైంలో వేరే గ్రహాల్లో ఉన్న వాళ్ళతో, వేరే లోకాల్లో ఉన్న వాళ్ళతో మాట్లాడారు, ఓకే. కానీ మహాభారతం తర్వాత అంటే ఈ కలి ప్రవేశించిన తర్వాత కలియుగంలో అలాంటి ఈవెంట్ అశోకుని ముందు కానీ ముందు తరాల్లో కానీ జరగలేదు. ఒకవేళ ఆ టెక్నాలజీ అప్పటికి ఉండి ఉంటే అశోకుని ముందు తరాల్లో వాళ్ళు కానీ ఎవరైనా ఉపయోగించేవారు, మనం హిస్టరీలో చదువుకునే వాళ్ళం. సో అలా జరగలేదు కాబట్టి ఈ టెక్నాలజీ అప్పుడు లేదు. ఒకవేళ ఎవరు ఉపయోగించలేదు కానీ ఈ బుక్లో ఆ జ్ఞానం ఉంది అని అనుకుందాం, ఉంటే అప్పుడున్న రాజుల్లో ఎవరికైనా తెలిసి ఉండేది. మన ఋషులు ఇవ్వలేదంటే దాని అర్థం మన ఋషులు కలియుగంలో ఇలాంటి టెక్నాలజీ మనకు అవసరం లేదని దాని అర్థం, అంటే నాకు అనిపించింది. ఎందుకంటే మనకన్నా తెలివైన వారు మన ఋషులే, వారు మనకి ఈ టెక్నాలజీ ఇవ్వలేదంటే దాని అర్థం మనకు అది అవసరం లేదనే కదా. అండ్ నా సెకండ్ డౌట్ వచ్చేసి లైట్, కాంతి వేగాన్ని అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం అనాలిసిస్ చేస్తున్న కాంతిని బట్టి, అంటే కాంతి ప్రాపర్టీస్ని బట్టి ప్రజెంట్ ఇది కొంచెం కష్టమే. అండ్ మేజర్ డౌట్ వచ్చేసి ఆల్కమీ, మెటల్ ట్రాన్స్పోర్టేషన్. ఇప్పుడు ఇనుము నుంచి బంగారం, బంగారం నుంచి ఇనుము చేయగలిగే టెక్నాలజీ అప్పట్లో ఉండి ఉంటే అశోకుని కాలంలో లేదా ముందు కాలాల్లో ప్రజల ధనపరమైన ఇబ్బందులు ఏవి ఉండకూడదు.
ధనం
ఎందుకంటే అంతా బంగారం చేయగలిగిన టెక్నాలజీ ఉంటే ఇంకా జనాలకి డబ్బు సమస్య అంటే బంగారపు సమస్య ఏమొస్తుంది చెప్పండి. సో అలా లేదు. అప్పుడప్పుడు కరువు కాటకాలు వచ్చాయి. అంటే నేను ఫుడ్ క్రైసిస్ గురించో వాళ్ళ గురించో మాట్లాడలేదు, ధనపరంగా మాట్లాడాను.
సరే, ఈ బుక్స్ని కాసేపు పక్కన పెడితే ఆ 9 మంది ఏమయ్యారు? ఆ 9 మంది ఒకవేళ
సామాన్య శకం పూర్వం అంటే ఈ పాటికి ఉండి ఉండకపోవచ్చు మనకు తెలిసిన కాల పరిమితులను బట్టి. ఒకవేళ ఉన్నారు అని చెప్పి కొంతమంది థియరీ చెప్తున్నారు, ఏంటి ఆ 9 మంది ఆ పుస్తకాల్లో ఉన్న జ్ఞానంతో ఇమ్మోర్టల్ అయ్యారు అని. టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే ఇమ్మోర్టాలిటీ అనేది అందరికీ లభించేది కాదు. మన పురాణాల ప్రకారం కేవలం 7గురే ప్రస్తుతానికి ఈ భూమి మీద ఇమ్మోర్టల్ పర్సన్స్, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఇప్పుడు ఇమ్మోర్టల్స్ ఈ భూమి మీద అయితే లేరు. దేవతలు అమృతపానం చేసి ఇమ్మోర్టాలిటీ పొందారు, అంటే మరణం లేకుండా వరం సంపాదించుకున్నారు వాళ్ళు అమృతం తాగి. అంతేకాని ఇలా ఈ పుస్తకాల్లో ఇమ్మోర్టాలిటీ వచ్చి ఇమ్మోర్టల్ అయ్యేంత టెక్నాలజీ అయితే ఈ పుస్తకాల్లో ఎక్కడా లేదు. ఈ థియరీని మీరు కొట్టిపడేయచ్చు. అసలు ఇదంతా సరే, ఈ టెక్నాలజీ, ఈ థియరీ ఇదంతా ఎప్పుడు బయటకు వచ్చింది? ఈ థియరీ ఎప్పుడు బయటకు వచ్చిందంటే టాల్బర్ట్ ముండే అనే పర్సన్ ఇండియాకి వచ్చి, అప్పుడు బ్రిటిష్ రూల్ కదా, ఇండియాని అడ్మినిస్ట్రేషన్లో కొంతకాలం వర్క్ చేసి, జర్నలిజంలో కొంతకాలం వర్క్ చేసి, ఇవేమీ కుదరక ఈస్ట్ ఆఫ్రికా వెళ్ళి అక్కడ ఒక క్లర్క్గా చేసి, తన పావర్టీ వల్ల తన ఫ్రెండ్ ఇచ్చిన సలహాతో ఇలా కథలు రాయటం మొదలుపెట్టారనమాట, నవల్స్.
మన
ఆయన ఫస్ట్ నవల్ వచ్చేసి 1914లో రంగ్హో అనే ఒక బుక్ని పబ్లిష్ చేశారు. వింగ్స్ ఆఫ్ వరల్డ్ అని ఇలా చాలా బుక్స్ పబ్లిష్ చేశాడు. నేను చెప్పాను కదా, మనం ఇండియాలో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో జర్నలిజంలో వర్క్ చేశాడని. ఆ టైంలో ఇప్పుడు మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ మనకి కథలు చెప్తూ ఉంటారు. అలాగా త్రూ మౌత్ ద్వారా తన కథ విన్నానని, అందుకని 1923లో the unknown men of Ashoka అని చెప్పి ఒక బుక్ రాశారు. ఈ బుక్ రాయటం వల్ల ప్రపంచ దేశాలకు ఒక సీక్రెట్ సొసైటీ ఆ కాలంలో ఉండేదని చెప్పి తెలిసిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ థియరీ మీద అయితే. అండ్ నా ఒపీనియన్కి వచ్చేస్తే ఈ 9 పుస్తకాలు, ఈ 9 మంది ఒకవేళ ఉండి ఉంటే, I'm not sure, ఒకవేళ ఉండి ఉంటే నేను physiology, microbiology, propaganda, cosmology and sociology ఈ పుస్తకాల వరకే నమ్ముతాను. అంటే ఈ పుస్తకాల్లో ఉన్న జ్ఞానం అప్పటికీ అవైలబుల్గా ఉందని నమ్ముతాను. అంతే తప్ప కమ్యూనికేషన్ అని చెప్పి వేరే గ్రహాల్లో వేరే లోకాల్లో ఉన్న వాళ్ళతో మాట్లాడటం అండ్ లైట్ ప్రాపర్టీస్ని అనలైజ్ చేయటం, ఆల్కెమీ చేయటం ఆ కాలంలో, ఏది అశోకుని కాలంలో అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే నా దగ్గర ఇప్పుడు ఒక ఐడియా ఉంది. మన ఋషులు చాలా తెలివైన వాళ్ళని చాలా కనిపెట్టారని చెప్తున్నాం కదా, కానీ మన ఋషులు మన కోసం ఏమేం కనిపెట్టారు, వాళ్ళు ఎంత శ్రమపడి మన కోసం చాలా టెక్నాలజీని, చాలా నాలెడ్జ్ని అయితే మన కోసం ఇచ్చారు. కానీ పరదేశాల ఇంట్రెస్ట్ వల్ల వాళ్ళు ఎవరో కనిపెట్టారని చెప్పి మనం నమ్మేసి మన ఋషుల్ని మనం తక్కువ చేసుకుంటున్నాం. కాబట్టి నేను ఇక నుంచి ఒక సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మన ఋషుల వివరాలు, వాళ్ళు ఏ కాలంలో ఏమేం కనుక్కున్నారు, వాళ్ళు కనుక్కున్న దాన్ని ఎలా పొందుపరిచారు, పొందుపరిస్తే మనకి ఇప్పుడు అవైలబుల్లా ఉందా ఆ నాలెడ్జ్, ఉంటే ఎక్కడుంది, ఎలా సంపాదించాలి, ఇలాగా ఒక సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇండియన్ సేజెస్ యాజ్ సైంటిస్ట్ అని. ఒకవేళ మీకు ఈ సిరీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఓకే బ్రో స్టార్ట్ చేయని చెప్పి కామెంట్ చేయండి. లేదు అంటే టెంపుల్స్ వరకే చేయమంటే టెంపుల్స్ వరకే చేస్తాను. మీ ఒపీనియన్ మ్యాక్సిమం కమ్యూనిటీ ట్యాబ్లో కానీ కింద కామెంట్లో కానీ కామెంట్ చేయండి. Thanks for watching.